Praise the Lord. దేవుడు లోకములో ఉన్న మాలిన్యాన్ని జయించువానికి పరలోకములో మూడు బహుమతులు ఇస్తానని ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనంలో చెప్పాడు. ఆ బహుమతులు ఏమిటంటే, మొదటి బహుమానం మరుగై ఉన్న మన్నా. ఇస్రాయేలీలు దానికి మన్నా అను పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర గింజల వలె నుండెను. దాని రుచి తేనెతో కలిపిన అపూపముల వలె నుండెను. మన్నా ఎలా వచ్చిందో మనకు తెలుసు. దేవుడే పరలోకము నుండి దేవదూతల ఆహారాన్ని భూమిపై తన ప్రజల కొరకు కురిపించాడు. మన్నా అంటే ఇదేమిటి అని అర్థం. ప్రియులారా, చెబుతుంటారు కదా, మన్నా అంటే ఎన్న అని. తమిళములో ఎన్న అంటే ఇదేమిటి అని అర్థం. ఈ మన్నా మన ప్రభుకు సాదృశ్యముగా ఉంది. ఆయనే సంపూర్ణముగా నిన్ను తృప్తిపరుస్తాడు. ఎలాగంటే, ఇశ్రాయేలు జనాంగానికి మార్గం మధ్యలో మన్నాను తినిపించాడు దేవుడు. ఆ మన్నా ఎప్పుడు ఆగిపోయింది? వాళ్ళు కనానులో అడుగు పెట్టినప్పుడు కదా. మన ప్రభువు కూడా మన యాత్ర జీవితంలో మన్నాగా ఉంటాడు. మనల్ని పోషిస్తాడు, మనల్ని తృప్తిపరుస్తాడు. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ అవుతున్న రోగాలు ఏమిటో తెలుసా మీకు? ఆ మానసిక రోగాలు, ఆందోళనలు, ఒత్తిడిలు ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడు మానసిక వైద్యులకు డిమాండ్ ఎక్కువైపోయింది. ఇంతకు ముందు వాళ్ళను ఎవ్వరు పట్టించుకునేవారు కాదు. ఎక్కడో ఒక మూల ఉండేవారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర క్యూలు కడుతున్నారు. అయితే ప్రభు నీకు మన్నాగా ఉంటే నీవు మానసిక వైద్యుల దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. ప్రభువే మన్నాగా ఉంటాడు. ఇప్పటిదాకా మరుగై ఉన్న మన్నా, ఇప్పటిదాకా అర్థం కాని ప్రభువు ఇక నుండి నీకు అర్థం అవుతాడు. యాత్రా జీవితంలో నిన్ను పోషించి తృప్తిపరిచే ప్రభువు నీకు మన్నాగా ఉంటాడు. భుజించుటకు పరలోకము నుండి ఆయన ఆహారం వారికి అనుగ్రహించెను అని వ్రాయబడినట్లు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని యేసుతో చెప్పిరి. ఆ మాటకు యేసు, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలిగొనడని చెప్పాడు. ఆయనను భుజించేవాడు ఎప్పటికీ చనిపోడు. శాశ్వత కాలం మనతో ఉండేవాడు మన ప్రభువు. ఈ అనుభవం నీకుంటే తృప్తి కలిగి ఉండే అనుభవంలోకి నిన్ను ప్రభువు తెస్తాడు. రెండో బహుమానం తెల్ల రాతినిస్తాడు. ఇది మర్మయుక్తమైన మాట. నాకు అర్థమైనంత వరకు నేను ఇలాగ భావిస్తున్నాను. చరిత్రకారుల రచనల ప్రకారం ఆ రోజుల్లో న్యాయాధిపతి ఒక వ్యక్తిని నిర్దోషి అని చెప్పడానికి ఆ వ్యక్తికి తెల్ల రాయినిచ్చేవారు. ఇతడు శిక్షాపాత్రుడని చెప్పడానికి ఆ వ్యక్తికి నల్ల రాతిని ఇచ్చేవారు. కనుక ప్రభు తెల్ల రాతినిస్తాను అంటున్నాడు. అంటే మన నిర్దోషత్వాన్ని ప్రభు బహిరంగంగా తెలియజేస్తున్నాడు.
ఆ రోజుల్లో తెల్ల రాతిని అనేక విషయాలలో వాడేవారు. నేను ఈ భాగాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ప్రభు నా దృష్టికి ఈ సాదృశ్యాన్ని తీసుకొని వచ్చారు. ఈ ఉదాహరణ మనకు అర్థం కావడానికి చెప్తున్నాను, మీరు అపార్థం చేసుకోకండి. ఎందుకంటే ప్రకటన గ్రంథ ధ్యానం అంటే కత్తి మీద సాము లాంటిది. నా మటుకు నేను అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాను. ఇది ఒక ఉదాహరణ మాత్రమే అని గమనించండి. మన ప్రభుత్వం కొందరికి తెల్ల కార్డులు ఇచ్చింది, కొందరికి గులాబీ కార్డులు ఉన్నాయి. Caste certificate, identification, ration card పట్టుకురమ్మంటారు. గులాబీ కార్డు ఉంటే చక్కెర ఇస్తున్నారో లేదో తెలియదు, కానీ కిరోసిన్ కోటా మాత్రం లేదు. గులాబీ కార్డు అంటే డబుల్ గ్యాస్ సిలిండర్ ఉన్నట్లు లెక్క. అది తెల్ల కార్డు ఉంటే బియ్యం దగ్గర నుండి కిరోసిన్తో పాటు వివిధ రకాలైన సరుకులన్నిటిలో రాయితీలుంటాయి. అనేక విషయాలలో రాయితీలకు అది పనికి వస్తుంది. ఇంకా ఏమేమి ఉన్నాయో నాకు తెలియదు. అయితే ఒక్క విషయం గమనించాలి. ఈ రోజుల్లో తెల్ల కార్డు ఉన్నవారికి రాయితీలు ఎలా ఉన్నాయో ఆ దినాల్లో తెల్ల రాయి ఉన్నవారికి రాయితీలు లభించేవి. వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన సౌకర్యాలు ఉండేవి. కొన్ని కొన్ని స్థలాలలో వారికి మాత్రమే ప్రవేశం ఉండేది. అది వారికి ఒక టోకెన్ టికెట్ లాగా పనిచేసేది. ఏమి పొందాలన్నా రేషన్ కార్డు అడిగినట్లే ఆ రోజుల్లో తెల్ల రాయి ఉపయోగపడేది. బహుశా అలాంటి తెల్ల రాయి ప్రభువు ఏమి ఇస్తాడో, పరలోకంలో దానివల్ల ఎలాంటి రాయితీలు లభిస్తాయో తెలియదు. గొర్రెపిల్ల పెండ్లి విందులో అదొక టికెట్ ఎలా పనిచేస్తుందో నాకు తెలియదు. ఏది ఏమైనప్పటికీ అది మర్మమైనది. ఆయన అబద్ధం చెప్పడు. ఆయన తప్పక తెల్ల రాతినిస్తాడు. మూడో బహుమానం క్రొత్త పేరు. ఆ తెల్ల రాయి గొప్పతనం అంటే దాని మీద ఒక క్రొత్త పేరు ఉంటుంది. క్రొత్త పేరు మనకు ఇస్తాడట ప్రభువు. ఏం పేరు ఇస్తాడో ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును. అది పొందిన వారికే గాని మరి ఎవ్వనికి తెలియదు. ఆ పేరు ఏంటో నీ ప్రక్కన ఉండే వాళ్ళకు కూడా తెలియదు. నీవు పొందిన పేరు నీకు మాత్రమే తెలుస్తుంది. VBSలో నీకు ఏదైనా ప్రైజ్ వచ్చిందనుకో, ప్రక్కవాడు లాక్కొన్న ముందు వాళ్ళు చూస్తారు. కానీ అది అలాంటిది కాదు, పొందిన వాడికి మాత్రమే తెలుస్తుంది. జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును. అంతేకాకుండా ఆయన తన సేవకులకు వేరొక పేరు పెట్టును. క్రొత్త పేరు దత్తపుత్రుడుగా దేవుడు నీకు ఇచ్చిన పేరు.
తనను దేవుడు దత్తపుత్రుడుగా చేసుకున్నాడనే సంగతి పొందిన వ్యక్తికి తప్ప ఇతరులకు తెలియదు. అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడియున్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. గనుక ప్రధాన యాజకుని రొమ్ము మీద 12 రాళ్ళు ఉండేవి. వాటిపై 12 గోత్రాల పేర్లు ఉండేవి. న్యూ స్టేటస్ పొందిన అబ్రహాము, యాకోబులకు దేవుడు అబ్రహాము, ఇశ్రాయేలు అని క్రొత్త పేర్లు పెట్టాడు. దేవుడు జయించిన విశ్వాసులకు క్రొత్త హోదా, క్రొత్త పేరు ఇస్తాడు. నేటి సమాజంలో ఉన్నవారు ఈ మూడు బహుమతులను పొందుకోవాలంటే యేసుక్రీస్తును నిజ రక్షకునిగా అంగీకరించి చివరి వరకు ఆయన మాటలకు విధేయతకరముగా జీవించినట్లయితే ఈ మూడు బహుమతులను పొందుకుంటారు.